ఈ ఐదు లక్షలు అప్పు ఇష్యూలో కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఇచ్చింది ఇది అని ఉంటే కూడా నేను చెప్తాను చూ తర్వాత నిర్మల చెప్పి కోఆర్డినేషన్ విన్నారా చూద్దాం నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతాం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోపోతా దామోదర్ కూడా చెప్తా నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం పెట్టాడు కూడా నేను చూస్తాను సరేనా ఓకేనా చూ అమ్మ ఎన్ని సంవత్సరాలు ఏదో వచ్చేది నవంబర్లో వచ్చేది సార్ అంటే నవంబర్ లో వచ్చేది క్యాన్సరా

నీ జాబ్ ఎవరు చేస్తున్నారు వాడి లేవర్ పని కదా క్యాన్సర్ వ్యాధి ఎప్పుడు రాని ఇమ్మీడియేట్ ఇప్పుడు ట్రీట్మెంట్ ఎంత చేయించిన ఇప్పటివరకు వరకు లైట్ ఒక లక్ష దాకా అయింది సార్ ఎంత బ్రేషిప్ జేమ్కి ప్రైవేట్ అన్ని ప్రైవేట్కి పోయిన పాకిపోలాలని పైన సార్ ఏడు లక్షలు ఎక్కడ చేసి తెచ్చినావు మరి

అసలు ఈ క్యాన్సర్ అయింది రావద్దు ఎవరు అంత ఘోరం ట్రీట్మెంట్ ఉంది సార్ నరకం నేను బతుకుతున్నా అంటే ఎప్పుడో సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను అండ్ వీళ్ళ కోసం బతికినా అంతే బాగా పెడుతూ అసలు అనుకోండి అనుకుంటున్నా రోగం రావద్దు మంచి పని చేసిండు సుయం సార్ మంచి పని చేసిండు యాంగ వస్తే బాగుండేమో నాకు రాకుండానేమో అట్లంతా బాగుంది హ్యాపీగా అయిపోతుంది ఏదో ఉండదు అట్లా బతుకుతున్నాం పదివేలు సడన్ కూడా వచ్చేసరికి స్టండ్ అయిపోయినాము అందరూ థర్డ్ స్టేజ్ ఉంది నాకు మంచి పని చేసిండు సీఎం నా బాధ ఎవరు కాకుండా చేసిండు బతుకుంటే ఎట్లయినా బతుకొచ్చు సార్ రోగంతో బతకలేదు మందు పవర్ చూడ గోరు మెల్లగేని Ah మనిషికి క్యాన్సర్ రోగమే శాపము అలా ఆర్థికంగా లేని వాళ్ళకి రావడం డబ్బు నోళ్ళంటే డబ్బు నోళ్ళకి కూడా రావద్దు రోగాలు కానీ వచ్చేదాన్ని రాపోలేరు కానీ అవును ಡಬಲ್ ಡಬ್ಬು ಲೋಕಿ ಕ್ಯಾನ್ಸಲ್ ಅದೇ ಭರ್ತಲೇ ಲೇಬರ್ ಪರ ಆಡ ಪೇನು ಸಿಎಂ ನಿನ್ನ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ನಿನ್ನ ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ರೂಢಾಂಗ್ ಪಿ ಬ್ಯೂಟಿಫುಲ್ అటు ఒళ్ళని పడుతుంటే టూ టెస్టింగ్లో టెస్టింగ్లు ఒకటి అది ఇది నేను యాక్చువల్గా ఇప్పటి నుంచి వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను పోయిన టెన్ నెలలో మన కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కానీ నాకు నేను చాలా సందర్భాల్లో ఇప్పుడు చెప్పిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడుగా ఈ క్యాన్సర్కి సంబంధించిన టెస్టింగ్లో ప్రక్రియ చేయండి ఇప్పుడు హార్ట్ అంటే ఇబ్బంది అనిపించదు అసలు టోటల్ మనకు ఉన్న రోగాలలో క్యాన్సర్ ఇది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో కానీ చేసుకోగలిగితే ఫస్ట్ తెలవంగానే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఉంది వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది థర్డ్ స్టేజ్ అంటే టెస్టింగ్ లేకపోవడంతో అందుకే ఇప్పుడు ఉదయ్ ఇంపికొస్తే మేము వెళ్ళి ఇట్లా మాట్లాడినాము ఇట్లా క్యాన్సర్ వస్తారంటే అప్పుడుసారి సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు ఎలా ఉందమ్మా హెల్త్ ఉంది అని అడిగారు అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా అంటే సరేమో నేను వస్తా వస్తా అన్నాడు ఆయన వీలు కాలేదేమో ఈరోజు వచ్చేసిండు సాయం దర్శనం చేసిండ్రు

ఇక్కడ చూపించుకున్నాము ఇక్కడ మన జెమ్నీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్ సెకండ్ ఆపరేషన్ ఏమో సంగరెల్లియా ధరణి హాస్పిటల్లో బెస్ట్ బెస్ట్ తీపిచ్చు రెస్ట్ అక్కడ చేయించుకున్నా హైదరాబాద్ అనేమో రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సార్ మున్సిపల్ వర్కర్ సార్ నేను కాంటాక్ట్ బేసిక్ ఓకే

ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నావు అదే అదే అడిగిన్నాను పెట్టుకొని ఈ ఐదు లక్షలు అప్పు ఇష్యూలో కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఇచ్చింది ఇది అని ఉంటే కూడా నేను నేను చెప్తాను చెడు తర్వాత నిర్మల చెప్పి కోఆర్డినేషన్ చేసి నిన్న చూద్దాం నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతాను హేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతాను దామోదర్ సాబ్బ కూడా చెప్తా హెల్త్ మినిస్టర్ చెప్ ఇంకేదన్నా మీకు సహాయం అయితే నేను చేస్తా సరేనా ఓకేనా జల్తా మమ్మసాల ఆరే అమన్నా ఓ వచ్చే జమ్మమ్మ మెలే వమసాల అలానే రా ఆ ఆలే సుబహ్ అంచే మమ్మన్నా చూస్కో జా చూస్కో రైట్ ఆ నవీన్ చూస్కో తీచ్చు ఏ నవీన్ మా అధ్యక్షపయి సార్ అందరగా యా రస్తా నవీన్ చూసినా

あっこんにちは。ああ

మంచిగా చదువుకుంటారు సర్ ఏముంది ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుంది ఈ టెన్షన్ అమ్మ టెన్షన్ ఎక్కువ ఉంటుంది పిల్లలకి అమ్మ అమ్మ టెన్షన్ ఎక్కువ ఉంటుంది అంటారు ఏ స్కూల్ మీ ఇద్దరు ప్రైవేట్ స్కూలా ఎవర్సెంట్ స్కూలు ఎవరుచారు నోటీస్ తీసుకపోతుంది రేపు వచ్చిన తర్వాత ఇది అంటే మన ప్రాక్టికల్ గా ఇది అంటే నిన్న సీఎం గారు నిన్న తీసుకున్న ఒక డిసిషన్ ఒక మంచి డిసిషన్ అంటే ఈ దీని మీద కూడా ఒకసారి సీఎం గారు నోటీస్ తీసుకోపోతే వచ్చారు అంటే ఇప్పుడు ఇందులో ట్రీట్మెంట్ కూడా కదా ఫస్ట్ స్టేజ్ ట్రీట్మెంట్ కూడా కదా గవర్నమెంట్ పరంగా

ప్పించిన కూడా గొప్పలేదు నీకు అప్పించిన కూడా గొప్పలే కదా నేనేం మాట్లాడగ్నో జనరల్గా నేను ఎవరికి డబ్బులు ఇచ్చినా వీడియోలు తీయ అసలు పర్మిట్ చేయను ఫోటోస్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పర్మిట్ చేయ నేను ఈరోజు ఇది ఎందుకు ఇదెందుకు ఈరోజు ప్రయారిటీ మీడియాకి ఇస్తున్నా అంటే ఇట్లా క్యాన్సర్ అంటే ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళకి అనుకోకుండా క్యాన్సర్ వస్తే వాళ్ళకి వాళ్ళు డబ్బులు తట్టుకోగలుగుతారు మధ్యతరి కుటుంబాలు దాని కింద ఉన్న కుటుంబాలు మద్దతరి కుటుంబాలు ఒక్క పేషెంట్ చూడండి ఒక్క పేషెంట్ మినిమం నేను ఒక ఐదారు మంది పేషెంట్లు నేను అబ్జర్వ్ చేస్తాను ఇప్పుడు ఒక ఒకరు ఉన్నారు పేషెంట్ ఇప్పటికీ థర్టీ ల్యాక్స్ పెట్టిన ఇంకా ట్రీట్మెంటు ఇంకొక పేషెంట్ ట్వంటీ ల్యాక్స్ పెట్టింది ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది అచ్చా వీళ్ళందరూ కూడా డబ్బులు లేనో లేదు అంటే మధ్యతరి కుటుంబాలకు కొంత అప్పు దొరుకుతుంది అంటే ఒక పేషెంట్కి డబ్బు పెట్టాలి మానసికంగా ఆర్థికంగా మెంటల్ పీస్ లేని జీవితం కొన్ని సంవత్సరాలు ఇప్పుడు వీళ్ళున్ను ఏమే పాపం లేబర్ డ్యూటీ చేసుకుని బతికెట్టారు వచ్చింది ఇద్దరు పిల్లలు భర్త లేడు చనిపోయాడు పదివేల జీతమే జీవితము ఈ రోగం ఈ రోగం లక్షలతో కూడుకున్న రోగం అందుకే నేను సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చాగానే నేను అందుకే అభినందనలు చెప్పేసినాను అంటే న్యాయమైన స్కీమ్ న్యాయమైన స్కీమ్ అనమాట ఏదో పొలిటికల్ గిటికల్ న్యాయమైన స్కీమ్ మన సీఎంకి సీఎం హెల్త్ మినిస్టర్ దామోదర్ సభ్యుడు కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి అట్లా ఓకే మంచిదే ఈరోజు కూడా ఏంటంటే మనం కొంత బయటికి పోతే వీళ్ళకి ఎంత ఇంకా ఉపయోగపడుతుంది మనం చేసే చేద్దాం ఆర్థికంగా మనతో పాటు ఇంకా చాలామంది భూమి మీద దాతలు ఉన్నారు వాళ్ళు కూడా వచ్చి చేస్తే కొంత అసెట్ అవుతుంది వీళ్ళకి వీళ్ళకి కొంత ఉపయోగపడుతుంది అనమాట అందుకోసం ఈరోజు మీడియాకి నేను పర్మిట్ చేసిన లేకపోతే జనరల్గా నేను ఎవ్వరికి హెల్ప్ చేసిన మీడియాకి మేము ఇవ్వాం యాక్చువల్గా ఈరోజు మీడియా స్పెసిఫిక్గా పిలవడానికి కారణం కూడా ఏంటంటే ఇది బయటికి సమాజంలో చూస్తే ఈమెకి ఇంకా అదనంగా హెల్ప్ అవుతుంది ఇలాంటి వాళ్ళకు కూడా మీడియాలో మీడియా ద్వారా బయటకు వస్తే ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలామంది భూమి మీద స్వచ్ఛందంగా హెల్ప్ చేసి వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా కొంత హెల్ప్ చేస్తారు వీళ్ళకి వీళ్ళకి డబ్బే కావాలి అంతే ఇలా తిండి తినడానికి ఇంజెక్షన్స్కి దానికి మరీ చితికిపోయిన ఇట్లా ఉంటే పిల్లల కొంత అసెట్ అయితే తల్లి తర్వాత అది కొంత చెప్పడానికి రాదు కదా ఇది ఏముంటుంది సన్నబియ

ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నావు అదే అదే అడిగిన్నాను